అందరికీ నేను చెప్తా ఉన్నా, చేతులు జోడించి చెప్తాను, తమ్ముళ్ళు, పాయం వెంకటేశ్వర్లు నమ్మితే లాభం లే. ఎందుకంటే 2018 కంటే ముందు కోర్టు కేసులు అయిన వాళ్ళు పాపం కోర్టు దగ్గర ఏడతా అంటే నేను డబ్బులు ఇచ్చి వాళ్ళ కోర్టు పరిష్కరించింది నేను. వాళ్ళ కేసులు నేను పరిష్కరించాను. ఏడతా అంటే టిఫిన్కి లేకపోతే పాపం కోర్టు కాడ ఏడతా ఉంటే కోర్టు కానిస్టేబుల్కి తెలుసు. వాళ్ళకంతా నేను డబ్బులు ఇచ్చి కోర్టు అంతా క్లియర్ చేసుకొని వచ్చిన. రేపొద్దున చట్టం ఊరుకోదు, మీరు అనవసరంగా కేసులలో ఇరికేది. దయచేసి నేను ఎవరి మీద పెట్టలే, సామాన్యుల మీద ఎవరి మీద పెట్టలే. ఓ వందలాది మంది ఉన్నారు, ఎవరి మీద పెట్టలే. ఎవరైతే ముఖ్యులు ఉన్నారో, పాత్రదారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదనే పెట్టిన తప్ప మిగతా వాళ్ళ మీద పెట్టలే. కానీ ఇబ్బంది పడతారు మీరు రేపొద్దున, చాలా ఇబ్బందులు అవుతాయి మీకు. దయచేసి ఇటువంటి వాళ్ళ నాయకుల మాటలు వింటే ఇక బరితొగబట్టి గోదావరి ఈదినట్టే. రేపొద్దున వాళ్ళ బాస్ ఎడిపోతే వాళ్ళు ఎప్పటి పోతారు వీళ్ళు. వాళ్ళని నమ్ముకొని మీరేదో ఆవేశపడి ఏదో పైశాచిక ఆనందం పొందొచ్చు, రాత్రి అంత మందుకు డబ్బులు మందుకిస్తే తాగొచ్చు, ఎగరొచ్చు. కానీ రేపొద్దున మిమ్మల్ని ఎవడు కాపాడని మాట అది మాత్రం గ్యారంటీ చెప్తా ఉన్నా నేను. మిమ్మల్ని ఎవరు కాపాడలేడు, మిమ్మల్ని బ్రహ్మదేవుడు కూడా కాపాడు. రేగ కాంతారావు అనేటోడు అంత పిచ్చిముండ ఆవిడకు. అనవసరంగా మీరు వాని మాటలు ఇది కనుక వస్తే ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పటికైనా కానీ పినపాక నియోజకవర్గానికి సంబంధించి.